మనం చేసుకున్నటువంటి అదృష్టమేమో కానీ తెలుగుగడ్డ మీద నల్లమల అటవీ ప్రాంతంలో శ్రీశైల క్షేత్రం ఉన్నది. ఈ శ్రీశైల క్షేత్రం యొక్క విశేషాల గురించి శంకర భగవత్పాదులు అనేక చోట్ల ప్రస్తావన చేశారు. వారు యోగతారావళి అని ఒక అద్భుతమైనటువంటి గ్రంథాన్ని చేశారు. అందులో 27 నక్షత్రాలని దృష్టిలో పెట్టుకుని యోగాన్ని పొందడానికి 26 సోపానములను నిర్ణయించారు. ఆ 26 మెట్లు ఎక్కిన తర్వాత 27వదైనటువంటి సమాధి స్థితిని నిర్ణయం చేస్తూ వారు శ్రీశైల క్షేత్రాన్ని ఉటంకిస్తూ ఒక మాట అన్నారు. శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగే సదా వసంతం తమర్జునం మల్లిక పూర్వమేనం శ్రీశైల శృంగ కుహరేషు కదోపలప్స్యే గాత్రం యదా మమ లతాః పరివేషయంతి కర్ణే యదాహ విరచయంతి ఖగాశ్చ నీళాస్ సిద్ధం తదావిధ మనో విలయం సమాధౌ శ్రీశైల శృంగ కుహరేషు కదోపలప్స్యే అంటారు. ఆయన ఆ 27వ సోపానం గురించి చెప్తూ శ్రీశైల క్షేత్రంలో ఉండేటటువంటి గుహలో కూర్చుని నేను ధ్యానం చేసినప్పుడు నా మనసు అంతర్ముఖత్వాన్ని పొంది సమాధి స్థితిని పొందాలి అని అడుగుతారు. ఎందుకని అంటే శ్రీశైల క్షేత్రానికి ఒక వైభవం ఉంది. శ్రీశైల క్షేత్రంలో చాలా తొందరగా మనోలయం అవుతుంది. మనసు వెనక్కి వెళ్ళి ఆత్మయందు లీనమయ్యేటటువంటి అవకాశము, ధ్యాననిష్ట కుదిరేటటువంటి అవకాశం శ్రీశైల క్షేత్రంలో చాలా ఎక్కువ అని శంకరాచార్యుల వారి యొక్క స్తోత్రాలను పరిశీలనం చేస్తే మనకు అర్థమవుతుంది. అందుకే శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే అంటారు. ఎక్కడా లేనటువంటి రీతిలో గొప్ప గొప్ప ఓషధులన్నీ కూడా లభించేది ఎక్కడా అంటే శ్రీశైల పర్వతం మీద లభిస్తాయి. శ్రీశైలము అంటేనే శ్రీ అనబడేటటువంటి పర్వతము. ఆ శ్రీశైలంలో దొరకనటువంటి ఓషధి లేదు. చిట్ట చివరికి స్పర్శవేది అని ఒక మహత్తరమైనటువంటి ఓషధి కూడా అక్కడే లభిస్తుందని మనకి శ్రీశైలం యొక్క చరిత్రని పరిశీలిస్తే అర్థమవుతుంది. అంత గొప్పదైనటువంటి శ్రీశైల క్షేత్రంలో మల్లికార్జున స్వామి స్వయంభూ. ఏ యుగం నాటివాడో, ఎప్పుడు వెలిసిందో ఎవరికీ తెలియదు. కానీ చంద్రావతి చేసినటువంటి పూజలని దృష్టిలో పెట్టుకుని ఆమె ఇచ్చినటువంటి మల్లెపూలని స్వీకరించి ఆ మల్లెల దండ తన కొప్పు మీద అలంకారం చేసుకుని మల్లికార్జునుడయ్యాడు.
స్వయంభూలింగం, అక్కడ ఉన్నటువంటి జ్యోతిర్లింగం మల్లికార్జునలింగం, అక్కడ ఉన్నటువంటి అమ్మవారు భ్రమరాంబ. ఆ తల్లి శక్తిపీఠములలో ఒకటి. ఇంత గొప్పదైనటువంటి శ్రీశైల క్షేత్రంలో పరమాద్భుతమైనటువంటి నాలుగు గోపురములు కనపడతాయి. తూర్పున ఉన్నటువంటి గోపురాన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించాడు. అలాగే దక్షిణాన ఉన్నటువంటి గోపురాన్ని హరిహరరాయలు నిర్మిస్తే, పశ్చిమాన ఉన్నటువంటి గోపురాన్ని బ్రహ్మానందరాయల వారు నిర్మించారు. ఉత్తరాన ఉన్నటువంటి గోపురాన్ని ఛత్రపతి శివాజీ నిర్మించాడు. అక్కడే ధర్మస్థాపన కోసమని కంకణం కట్టుకున్నటువంటి శివాజీ మహారాజుకి అమ్మవారు ప్రత్యక్షమై భవానీ ఖడ్గాన్ని అనుగ్రహించింది అని చెప్తారు. అందుకే ఛత్రపతి శివాజీ ఉత్తర గోపురాన్ని నిర్మాణం చేశాడు. శ్రీశైల క్షేత్రం ఒక పరమాద్భుతమైనటువంటి క్షేత్రం. ఆ క్షేత్రానికి నాలుగు దిక్కులా కూడా నలుగురు దేవతలు కాపు కాస్తూ ఉంటారు. తూర్పున త్రిపురాంతకంలో త్రిపుర సుందరీదేవి, దక్షిణ దిక్కున సిద్ధేశ్వరము అని చెప్పి ఒక క్షేత్రం, పశ్చిమాన జోగులాంబ, ఉత్తరాన ఉమామహేశ్వరం. నాలుగు దిక్కుల నాలుగు దేవాలయాలు ఉండి శ్రీశైల క్షేత్రాన్ని కాపాడుతుంటాయి. శ్రీశైలంలో ఉన్నటువంటి మల్లికార్జున స్వామిని గూర్చి శంకర భగవత్పాదులు శివానందలహరిలో ప్రస్తావన చేశారు. సాధారణంగా శంకరాచార్యుల వారు తన యొక్క వాంగ్మయంలో క్షేత్ర ప్రసక్తి తీసుకురావడం అనేటటువంటిది కొంచెం అరుదు. కానీ వారు చేసినటువంటి శివానందలహరిలో మధ్యకొచ్చేటప్పటికీ 50వ శ్లోకం, 51వ శ్లోకం, ఈ రెండు శ్లోకాలు కూడా మల్లికార్జునుడి మీద, శ్రీశైలం మీదే రచన చేశారు. ఇప్పటికీ కూడా మనం శ్రీశైలాన్ని ఆధారం చేసుకుని దేశకాల సంకీర్తనం చేస్తాం. శ్రీశైలస్య ఈశాన్య దిగ్భాగి అంటూ శ్రీశైల క్షేత్రానికి మనం ఎటువైపున ఉన్నాము అన్నది దేశకాల సంకీర్తనంలో మనం దిక్కుని సూచించి భగవంతుడి దగ్గర విజ్ఞాపన చేస్తాం. ఒక కోణంలో పరిశీలనం చేస్తే పైన ఉన్నటువంటి హిమాలయ పర్వతాల దగ్గర నుంచి దక్షిణాన చిట్ట చివర ఉన్నటువంటి కన్యాకుమారి వరకు మధ్యలో ఉన్నటువంటి నడిమి ప్రాంతం శ్రీశైల క్షేత్రం. ఇంత గొప్పదైనటువంటి శ్రీశైల క్షేత్రంలో ఉన్నటువంటి మల్లికార్జున లింగం పరమాద్భుతమైనటువంటి లింగస్వరూపం. అక్కడ తెల్లమద్ది చెట్టు రూపంలో స్థలవృక్షమై శంకరుడు వెలిసి ఉంటాడు అని ప్రతీతి. ఆ తెల్లమద్ది చెట్టు కల్లుకున్నటువంటి మల్లెతీగని దృష్టిలో పెట్టుకుని పార్వతీ పరమేశ్వరుల యొక్క సమాగమ స్వరూపాన్ని దర్శించినటువంటి శంకర భగవత్పాదులు పులకాంకితులై సంధ్య అన్న పేరుతో ప్రారంభమైనటువంటి శ్లోకాన్ని 50వ శ్లోకంగా శ్రీశైల క్షేత్ర ప్రసక్తితోటి తీసుకొచ్చారు శివానందలహరిలో.
సంధ్య అంటే మధ్యలోకి వచ్చినటువంటి కాలం, పూర్వ సంధ్య అంటాం. అంటే చీకటి వెళ్ళిపోయి పగలు ప్రారంభమయ్యే ముందు ఆకాశమంతా ఎర్రగా ఉంటుంది. అలా ఎర్రగా ఉండేటటువంటి కాలం ఏదున్నదో దానిది పూర్వ సంధ్య అంటాం. అలాగే మళ్ళీ చీకటి పగలు వెళ్ళిపోయి చీకటి వస్తూ ఉంటుంది. అప్పుడు కూడా ఆకాశం ఎర్రబడుతుంది, దాన్ని ఉత్తర సంధ్య అంటాం. రెండిటి మధ్యలో ఉన్నటువంటిది సంధ్య, మాధ్యాహ్నిక సంధ్య అంటాం సూర్యుడు మధ్యలోకి వచ్చినప్పుడు ఆకాశంలో. ఇందులో శంకరాచార్యుల వారు శివానంద లహరి చేసినప్పుడు మధ్యలో శ్లోకం 50వ శ్లోకం. భారతదేశంలో హిమాలయ పర్వతాల దగ్గర నుంచి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి క్షేత్రాలని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మధ్యలో ఉన్నటువంటి క్షేత్రం శ్రీశైల క్షేత్రమైనటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకున్నటువంటి శంకర భగవత్పాదులు మధ్యలో వచ్చినటువంటి 50వ శ్లోకం దగ్గరికి వచ్చేటప్పటికీ సంధ్యా అన్న ప్రసక్తి తీసుకొస్తూ ప్రత్యేకంగా శ్రీశైల క్షేత్రాన్ని అక్కడ ఉటంకించారు.